రాత్రి గీతములు నవంబర్ 15. కుంటికాలు బెణకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. ఆమోసు 4:12. అపొస్తలుడు చెప్పుచున్న దానికి అర్థమేమిటి? మనము నిజంగానే ఒక మార్గమును సరళము చేయుటను లేదా నేరుగా మన పాదములను గూర్చి ఆయన చెప్పుట లేదని అందరూ అంగీకరించుదురు. స్పష్టముగా అపోస్తులుడి బోధ ఏమిటంటే, ప్రభు యొక్క ప్రతి గొర్రెయు ఎక్కువ లేదా తక్కువ భూ సంబంధమైన లోపము, అపరిపూర్ణతను కలిగి ఉన్నది. దీనినే కుంటితనముగా చెప్పుచున్నాడు. దీని కారణముగా అతని గొర్రెకి మన ప్రభువు యొక్క అడుగుజాడల్లో స్థిరమైన పురోగతి సాధించడం కష్టమవుచున్నది. శారీరకముగా మరియు మానసికముగా మన బలహీనతలేమిటో మనము కనుగొనినప్పుడు మన జీవన విధానాన్ని తదనుగుణముగా రూపొందించడానికి ప్రయత్నించాలని, తద్వారా మార్గంలోని ఇబ్బందులను మరియు విరోధి యొక్క చిక్కులను అధిగమించగలుగుతామని ఆయన కోరుచున్నాడు. అనవసరముగా మన బలహీనతలను తీవ్రతరం చేసి మరియు ఉత్తేజపరచి తద్వారా మనల్ని మరింత మందకొడిగా మార్చకుండా ఇటువంటి ఒక ఈ విధానమును ఎంచుకొనుటకు ద్వారా మనము మార్గములను సరళము చేయుదుము. మనము కుంటితనము అనగా మందకొడి అని అధిగమించడానికి ప్రయత్నించాలి. అలా చేయాలంటే శోధనలో మమ్మును విడిచిపెట్టకము అని ప్రార్థించడమే కాక అన్ని విధాల శోధనలు తప్పించుకొనుటకు ప్రయత్నించాలి. దీన్ని మనం ఎలా చేయాలి? మన సంకల్పము లేదా నిర్ణయాల అభ్యాసము ద్వారా, అనగా మానసిక తీర్మానాల ద్వారా, లేదా మరొక మాటల్లో చెప్పాలంటే సరైన మార్గాన్ని చేపట్టుట కొరకైన మన తీర్మానాలను గూర్చి ప్రభువునకు ప్రతిజ్ఞలు లేదా గంభీరమైన వాగ్దానాలు చేయుట ద్వారా మనం చేయవచ్చునని మేము జవాబిస్తున్నాం. కావున ఎవరైనాను మన వాక్యంలో అపోస్తలుడు చెప్పిన ఆజ్ఞను అనుసరించి ప్రభువుకు ప్రతిజ్ఞలు చేసినట్లయితే అతడు ఒక విజయమును మరియు దైవిక ఆమోదమును పొందుకొనవలనంటే అతడు తాను చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చుటలో నమ్మకముగా ఉండాలి. Reprint number 4348.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మనం హెబ్రీయులకు రాసిన పత్రిక నుంచి ఒక వాక్యం చూస్తున్నాం. 12వ అధ్యాయం 13వ వచనం. కుంటిదైనది దారి తప్పిపోకుండునట్లు మీ పాదముల కొరకు తిన్నని త్రోవలు చేసుకొనుడి.
అవును.
పైకి వినడానికి ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది. అంటే ఎవరైనా కుంటుతూ నడిస్తే వాళ్ళు పడిపోకుండా దారి సరిగ్గా చేసుకోమని.
కరెక్ట్. ఒక అక్షరార్థమైతే అదే.
కానీ దీని వెనుక ఇంకా లోతైన అర్థం ఉంది కదా. అసలు ఈ మాటకు నిజమైన ఉద్దేశమేంటి?
ఖచ్చితంగా. ఇది రోడ్లు వేయడం గురించి అస్సలు కాదు. ఇక్కడున్న ప్రతి పదం ఒక రూపకాలంకారమన్నమాట.
సరే, అయితే ముందుగా ఆ కుంటితనం అనే పదం దగ్గర మొదలు పెడదాం. అంటే
ఏంటి?
చాలామంది దీన్ని పాపం లేదా ఏదైనా నైతిక వైఫల్యం అనుకుంటారు. కానీ మన మూల్యాంశం ప్రకారం ఇది అంతకంటే విశాలమైనది.
అంటే?
అంటే విశ్వాసంలో కొంచెం బలహీనపడటం, ఆధ్యాత్మికంగా అలసిపోవడం, లేదా మనలో ఉండే ఏదైనా ఒక చిన్న బలహీనత, దానివల్ల మనం దేవుని మార్గంలో స్థిరంగా నడవలేకపోవడం.
ఓకే.
అర్థమైంది. అంటే ఇది కోపం కావచ్చు, అసూయ, సోమరితనం, ఏదైనా కావచ్చు.
ఏదైనా కావచ్చు. శారీరకంగా, మానసికంగా మనల్ని బలహీనపరిచేది ఏదైనా.
మరి అలాంటప్పుడు పాదముల కొరకు తిన్నని త్రోవలు చేసుకోవడం అంటే ఏంటి?
అక్కడే అసలు విషయముంది. ఆ వాక్యంలో చేసుకొనుడి అనే పదం గమనించారా?
అవును, అది మనల్ని ఉద్దేశించి చెప్పినట్లుగా ఉంది.
కరెక్ట్. అది ఒక క్రియాశీలకలైన ఆదేశం. అంటే ఇది దానంతట అదే జరగదు. మన బలహీనతలను మనమే గుర్తించి వాటికి అనుగుణంగా మన జీవితాన్ని, మన దినచర్యను
మనమే మార్చుకోవాలి.
అవును, మనమే ఒక వ్యూహం ప్రకారం మన దారిని తిన్నగా చేసుకోవాలి.
ఇది నాకు బాగా నచ్చింది. అంటే కేవలం దేవుడా నన్ను శోధన నుండి కాపాడు అని ప్రార్థించి కూచోవడం కాదు.
కాదు, అస్సలు కాదు.
దానికి బదులుగా ఆ శోధనకు దారితీసే పరిస్థితులనే మన జీవితం నుండి తీసివేయాలి. ఉదాహరణకు ఒక వ్యక్తికి స్వీట్స్ అంటే బలహీనత అనుకుందాం.
ఖచ్చితంగా. ఆ వ్యక్తి స్వీట్ షాప్ ఉన్న వీధిలోనే నడవడం మానేయడం, అదే ఎక్కడ తిన్నని త్రోవలు చేసుకోవడం అంటే. లేదా మన సమయాన్ని వృధా చేసే ఏదైనా సోషల్ మీడియా యాప్ వల్ల మన ఆధ్యాత్మిక జీవితం దెబ్బతింటోందని తెలిస్తే
ఆ యాప్ను ఫోన్ నుండి తీసివేయడమే అత్తిన్నని త్రోవ.
అంతే. మన బలహీనతలను రెచ్చగొట్టే ప్రమాదకరమైన మలుపులను మన దారి నుండి మనమే తొలగించుకోవడం.
దీనికి సంకల్పశక్తి కావాలి, దృఢనిశ్చయం ఉండాలి.
అవును.
అయితే కేవలం మనల్ని మనం నియంత్రించుకుంటే సరిపోతుందా? ఈ సంకల్పశక్తిని బలోపేతం చేయడానికి మన మూల్యాంశం ఇంకా లోతైన అంశాన్ని ఏమైనా చెబుతోందా? ఎందుకంటే చాలాసార్లు మన తీర్మానాలు నీరుగారిపోతుంటాయి కదా.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఈ వ్యాఖ్యానం ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది.
ఓ,
ఈ ప్రక్రియను కేవలం ఒక వ్యక్తిగత తీర్మానంగా చూడొద్దు అంటుంది.
మరెలా చూడాలి?
ప్రమాణాలు లేదా దేవునికి చేసే గంభీరమైన వాగ్దానాలుగా చూడాలని సూచిస్తోంది.
ఒక్క నిమిషం. ప్రమాణాలు. ఆ పదం వినగానే చాలా బరువుగా అనిపిస్తోంది.
అవును.
అంటే రేపటి నుంచి పొద్దున్నే లేవాలి అనుకునే మామూలు తీర్మానానికి ఒక ప్రమాణానికి ఉన్న తేడా ఏంటి?
తేడా చాలా ఉంది. తీర్మానమనేది మనతో మనం చేసుకునే ఒక ఒప్పందం. అది విఫలమైతే మనల్ని మనం కాసేపు తిట్టుకుని వదిలేస్తాం.
నిజమే.
కాని ప్రమాణమనేది అది మనల్ని ఒక ఉన్నతమైన శక్తికి, ఈ సందర్భంలో దేవునికి జవాబుదారీగా చేస్తుంది.
అంటే మన సంకల్పశక్తికి ఒక ఆధ్యాత్మిక బలం తోడవుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఇది కొన్ని 12 స్టెప్ కార్యక్రమాల్లా ఉండే సూత్రం లాంటిది. అక్కడ కూడా ఒక ఉన్నత శక్తికి మనల్ని మనం అప్పగించుకోవటం అనేది ఒక ముఖ్యమైన అడుగు.
అవును, విన్నాను.
ఈ వ్యాఖ్యానం ప్రకారం మనం తిన్నని త్రోవలు చేసుకోవాలని నిర్ణయించుకున్న క్షణమే మనం దేవునికి ఒక ప్రమాణం చేసినట్లు. దాన్ని నిలబెట్టుకుంటేనే విజయం.
అద్భుతం. అంటే నా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, నా శరీరమనే ఈ దైవాలయాన్ని గౌరవించడానికి ప్రమాణం చేస్తున్నాను అని అనుకోవటం వేరు.
ఆ స్థాయికి తీసుకెళ్తోంది ఈ వ్యాఖ్యానం.
మొత్తం మీద ఈ చిన్న వాక్యం ఆధ్యాత్మిక స్వీయ నిర్వహణకు ఒక పవర్ఫుల్ గైడ్ లాంటిది.
అవును.
మన బలహీనతలను గుర్తించటం, వాటిని ప్రేరేపించే పరిస్థితులను తెలివిగా తప్పించుకోవడం, ఆపై మన తీర్మానాలను పవిత్రమైన ప్రమాణాలుగా భావించటం.
సరిగ్గా చెప్పారు. ఇది బాధ్యత, ఉద్దేశపూర్వక చర్యల గురించి మాట్లాడుతోంది. ఇక శ్రోతల కోసం ఒక ఆలోచనను రేకెత్తించే ప్రశ్న.
చెప్పండి.
ఒకవేళ మన వ్యక్తిగత తీర్మానాలను కేవలం లక్ష్యాలుగా కాకుండా మన అంతరాత్మకు లేదా ఒక ఉన్నత శక్తికి మనం చేసే పవిత్రమైన ప్రమాణాలుగా పరిగణిస్తే, మన స్వీయ అభివృద్ధి ప్రయాణంలో మన దృక్పథం, మన నిబద్ధత ఎలా మారవచ్చు?